నిజంగా నా జీవితంలో జరిగిన సంఘటన. మాది విజయవాడ. ఆ రోజు రాత్రి 9:30. జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీ వైపు నేను, నా తమ్ముడు బైక్ మీద మా అత్తవాళ్ల ఇంటికి వెళ్తున్నాం. మధ్యలో అక్కడొక పోలిమేర ఉంది. ఆ దారి మంచిది కాదు, అక్కడ భయంకరమైన వింతలు జరుగుతాయి అని కాలనీ వాళ్ళు చెప్పేవాళ్ళు. ఆ రోజు మాత్రం అంతా అసాధారణంగా నిశ్శబ్దం. గాలి కూడా కదలట్లేదు. నేను బైక్ నడుపుతున్నాను, తమ్ముడు వెనక కూర్చున్నాడు. అంతే, సడన్గా తమ్ముడు బైక్ మీద నుంచి కింద పడిపోయాడు. ఏం జరిగిందో అర్థం కాలేదు. తమ్ముడు ఒక్కసారిగా పిచ్చి పిచ్చిగా అరవడం మొదలుపెట్టాడు. నాకు ఒళ్ళంతా చల్లబడ్డట్టయింది. అప్పుడే అటువైపు నుంచి ఒక ఆటో వచ్చింది. ఆ ఆటో దగ్గరికి వచ్చేసరికి తమ్ముడు నన్ను చూసి చాలా నార్మల్గా అడిగాడు, "బండి ఎందుకిక్కడ ఆపావు?" అంతే, నాకు ఒళ్ళంతా చెమటలు, వెన్నులో చలిపాకింది. అతనికి ఏం జరిగిందో గుర్తేలేదు. ఆ రోజు నుంచి నేను నైట్ టైంలో ఆ దారివైపు ఎప్పుడూ వెళ్ళలేదు. ఇది భ్రమ లేదా నిజంగా ఏదైనా జరిగిందా? ఇలా మీకెప్పుడైనా జరిగిందా? కామెంట్లో చెప్పండి.